ప్రజా పిలుపు స్వాగతం బీసీల పట్ల చిత్త శుద్ధితోనే కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఏకగ్రీవ తీర్మానం రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపిన కాంగ్రెస్ నాయకులు సగ్గారెడ్డి జిల్లా జిన్నా మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వడ్డీ కృష్ణ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు సమావేశానికి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వడ్డీ కృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మాజీ ఎంపీ రవీందర్ గౌడ్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించారు అనంతరం కాంగ్రెస్ అసెంబ్లీ ప్రభుత్వ అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్పై ఏకగ్రీవ తీర్మానం చేసి గవర్ గవర్నర్కు రాష్ట్రపతి పంపించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ బీసీలకు రాజ్యాధికారం దక్కాలన్న బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించిందని గతంలో అనేక రాజకీయ పార్టీలు బీసీల ఓట్లు దండుకొని పెద్ద బీసీలను మోసం చేశారని విమర్శించారు రానున్న ఎన్నికల్లో నలభై రెండు శాతం న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు మీరందరూ కూడా ఈ ఆర్డినెన్స్ పాస్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానం చేసి పంపించిందో దాన్ని పాస్ చేస్తే ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రాబోయే లక్షణంలో అందరు కూడా న్యాయం జరుగుతుంది బీసీలకు న్యాయం జరుగుతుంది ఎస్సీలకు ఎస్సీలకు న్యాయం జరుగుతుంది ఎస్సీలకు న్యాయం జరుగుతుంది బడుగు బలైన వర్గాలందరికీ న్యాయం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా దాన్ని పాస్ అయ్యే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మాట ఇస్తే మనబత్తి మనబత్తి పని పార్టీ ఉన్నది అంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ఎన్నికలో ఎన్నికల ప్రచారంలో ఏదైతే వాగ్దానం చేయడం జరిగిందో పర్సెంట్ రిజర్వేషన్ అని రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా మన శ్రీనన్న గారు మదన్న గారు అదేవిధంగా మన దామన్న గారు అందరికీ కూడా మా యొక్క కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ద్వారా ప్రత్యేక కృతజ్ఞత అభినందన తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈ యొక్క రిజర్వేషన్ బీసీలకు చేకూరుస్త అందరూ కూడా ఏదైతే బ్యాక్ ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా రాజకీయంగా ముందుకు వస్తారు కాబట్టి వారందరికీ కూడా మా చిన్నారం మండల మన మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి వర్ధంతి ఘనంగా వర్ధంతి దినం ఘనంగా జరుపుకోవడం జరిగింది కార్యకర్తలతో ఈరోజు మరియు సీట్లు పంచుకొని కాంగ్రెస్ కార్యకర్తలను సంబరాలు చేయడం జరిగింది చేసుకోవడం జరిగింది ఎందుకనగా ఉన్న అసెంబ్లీలో ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రాహుల్ గాంధీ భారత్ జోడ యాత్రలో చెప్పిందో బీసీలు ఎక్కువనరు బీసీలకు న్యాయం జరగాలే ఏదైనా అగ్రకులాలకే న్యాయం జరుగుతుంది బీసీలు వెనకబడి ఉన్నారు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ వెనుకబడి ఉన్నారని గుర్తింపు ఇవ్వడం జరిగింది బీసీలో గవర్నమెంట్ వచ్చిందో ప్రజాపాలన వచ్చిందో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ కట్టుబడి అసెంబ్లీలో మళ్ళీ తీర్మానం చేయడం జరిగింది ఆ తీర్మానం చేసినందుకు తీర్మానం చేసిన సభ పెట్టిన మన ముఖ్యమంత్రి అగ్రనాయకుడు అయిన రేవంత్ రెడ్డి గారికి బీసీల పైన ప్రేమ చూపుతూ ఫార్టీ టూ పర్సెంట్ చేసినందుకు ఆయన బీసీల తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం చెప్తారు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో కాళేశ్వరం ప్రాజెక్టు భారతదేశ చరిత్రల ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద కుంభకోణం జరగలేదు భారతదేశ చరిత్రల ఒక రెవెన్యూ కుంభకోణం ఒక డబ్బుల కుంభకోణం ఒక నీళ్ళ కుంభకోణం ఒక డ్యాములు గట్టి కుంభకోణం చేసినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా లేవు ఆ ముఖ్యమంత్రి ఘనత మన కేసీఆర్కి దక్కుతుంది సెట్ వ్యతిరేకం చెప్పింది ఏదైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వ్యతిరేకం చెప్పింది నిన్నమొట్ట అసెంబ్లీలో చేసినటువంటి సిఫ్ట్ కమిషన్ లో లక్ష కోట్ల రూపాయలు కుంభకోణం చేసిండ్రు అని స్పష్టంగా చెప్తే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సిబిఐకి అప్పచెప్పడం జరిగింది సిబిఐకి అప్పచెప్తే ఎందుకు దొంగ లెక్క భుజాద కుటుంబ కట్టమైంది సిబిఐకు ఒక కేసు ఏదైనా కేసు కొట్లాడి మేము నిజంగా పాలెక్కున్నాం చెప్పుకొని ప్రపంచానికి సాటాలి ఈరోజు రోడ్ల మీద ధర్నా చేసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీని విమర్శలు చేయడం జరుగుతుంది నేను ముఖ్యంగా కేసీఆర్ చెప్తున్నాను కేసీఆర్ లక్ష కోట్లు దిగమింగిన గజ దొంగ రోజు కవితని క్లియర్గా చెప్తున్నది దీని వెనకాల హరీష్ రావున్నాడు దాని వెనకాల వినోధునడు సంతోషున్నారు అందరి పేరు కూడా కవితను చెప్పడం జరుగుతున్నది మీ ఇంట్లోనే మీకు చక్కలేకపోతే నువ్వు ప్రపంచం గురించి ఏం మాట్లాడుతున్నావు ప్రపంచంలో ఏం చేసి మీరు ఉద్దరిస్తారో ఒక్కసారి టీఆర్ఎస్ పార్టీ చెప్పాలి నేను ఖచ్చితంగా చెప్తున్నా టీఆర్ఎస్ ఏదైతే కేసీఆర్ గారు ఉన్నారో కేసీఆర్ చిన్న దొంగే గాడు చాలా పెద్ద దొంగని దొంగ దొంగతనం చేసిండు ఏదైతే పాస్పోర్ట్ దొంగతనం చేసిండు ఈ రోజు డ్యామ్ దొంగతనం కూడా చేసి లక్ష కోట్లు మరించి కవిత క్లియర్ చెప్పింది నా పెళ్ళప్పుడు మా దగ్గర ఒక రూపాయి లేదు మా నాయన అప్పు చేసి పెళ్లి చేసిండని చెప్పిండు కవితమ్మ చెప్పింది నా ప్రెస్ మీట్లో నీకు పదిహేను సంవత్సరాల పైసలు పెళ్లి చేయడానికి అప్పు చేసిన కేసీఆర్ పదిహేను సంవత్సరాల లక్ష కోట్లు పదిహేను వందల రెండు వేల ఎకరాల ఫామ్ ఎట్లు తెలంగాణ సమాజానికి తెలంగాణ ప్రజలకు చెప్పాలి కేసీఆర్ చెప్పాలి హరీష్ రావు చెప్పాలి కేటీఆర్ చెప్పాలి అందరు కుటుంబ సభ్యులు చెప్పాలి కూడా చెప్పాలి ఓ అంటే అమరిక ఊరు ఊంటి ఇతర దయచేసి ఈ సీబీఐ చూసుకుంటుంది సిబిఐపై చేసి కొట్లాడి నిజంగా పాలనకి బయటకు వచ్చి తెలంగాణ సమాజానికి మీరు నిజంగా నిర్దోషులంగా నిరూపించుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం